అన్నమాట.
ఇప్పటి వరకు ఉన్న మీ జీవితపు అనుభవంలో నుంచి మీరు నేర్చుకున్న జీవిత పాఠాలు, ఈ సమాజం ఏం తెలుసుకోవాలంటారు జీవితం గురించి? మీరు ఏమైనా సూచనలు, సలహాలు ఏవి తెలుసుకుంటే?
సూచనలు మాత్రం ఇవ్వలేను, కానీ నేను నేర్చుకున్న పాఠాలు ఏంటంటే, ఆడది ఆదిశక్తి, అబల కాదు. పెళ్లి అనేది పనికిరాని వ్యవస్థ, అందువల్ల నష్టాలు తప్ప జీవితాలు నాశనం అయితే తప్పితే ఇంకొకటి లేదు.
అలాగే మీరు ఒక మాట చెప్తూ ఉంటారు, తెలివైన వాడు తెలివి తక్కువ భార్య గురించి, అది సామెత ఒకటి.
తెలివైన వాడు
తెలివైన వాడి కింద ఎంత తెలివి తక్కువ, అది ఒకసారి తెలియచేయండి.
అది కూడా ఒక పాఠం. అది అది కూడా దాంట్లో అది నా సూక్తి మాత్రం కాదు, అయితే చెప్తున్నా ఆడవాళ్ళ గురించి వచ్చిన ప్రశ్న కాబట్టి. ఈ ఊళ్ళో జమలయ్య అని ఒక ఆయన ఉండేవాడు, ఇప్పుడు చచ్చిపోయాడు. అతను అనేవాడు, ఆడదాని మాట వినకపోతే బొవ్వే లేదు అనేవాడు. తర్వాత విప్పల వెంకటరెడ్డి అని ఒక ఆయన ఉండేవాడు, ఆయన అనేవాడు దాసోహం ఆడవాళ్ళకి అని. తర్వాత జోన్బోయిన కృష్ణ అని ఒక అతను అన్నాడు, చదువు రాదు, నాకంటే వయసు తక్కువ, యాదవుడు, ఆస్తి లేదు, ఏమీ లేదు. అతను అనేవాడు, ఎంత తిక్కలదైనా సరే ఆడదే తన మాట నెగ్గించుకుంటది, ఎంత తెలివైన వాడైనా సరే మగవాడు తన మాట నెగ్గించుకోలేడు. ఇది అతని సూక్తి. ఇట్లా ఒకతనేమో ఆడదాని మాట పోతే బొవ్వే లేదని చెప్పి ఒకళ్ళు, ఇంకొకళ్ళు ఉన్నారు ఆదిశక్తి ఆడది అని చెప్పన్నారు. ఇట్లా ఇటువంటి పాఠాలు కూడా నేను, ఇవి నేను నేర్పే పాఠాలు కావు, జనం దగ్గర నుంచి నేను నేర్చుకున్న పాఠాలు ఇవి. తర్వాత వివాహం అంటే పరమ పనికిరాని వ్యవస్థ అని చెప్పి అది నేను నేను నేర్చుకున్న పాఠం పాఠం. తర్వాత ఆడవాళ్ళ దగ్గరికి పోకూడదు, ఆడవాళ్ళ దగ్గరికి పోతే వాడు మృత్యు గహ్వరంలోకి పోయినా కూడా బయటకు రావచ్చు, కానీ ఆడదాని కాడికి పోతే మాత్రం వాడు బయటికి రాడు. రోజు మనం చూస్తుంటాం పేపర్లో, వాడికి ఇరవై ఏళ్ళ జైలు శిక్ష పడింది, వీడికి మరణ శిక్ష పడింది, వాడికి అది పడింది, ఇది పడింది అని చెప్పి పేపర్లో ఉంటుంది. అట్లా పట్టడం తప్పు అంటే తప్పు కాదు, కానీ వాడు అమాయకుడైనా సరే ఆడవాళ్ళు వాడిని ఇరికిచ్చి శిక్షలు వేయిస్తారు. అది నేను ఘోరంగా భావిస్తాను. ఒక స్త్రీని రేప్ చేయటం అంటే నేను అంతకంటే దారుణం ఇంకోటి లేదు అనుకుంటా నేను. ఇష్టం లేని మనిషిని కోరుకోవటం రాక్షసత్వం, నేను ఇంతకుముందు కూడా చెప్పాను నేను. కానీ మరి ఇంతమంది రేప్ చేస్తున్నారు, శిక్షలు పడుతున్నారంటే నిజంగా వాళ్ళు రేప్ చేస్తున్నారంటే కానే కాదు. ఆడదాన్ని మెతకలేకపోతే ఎవరు కూడా ఆడదాని దగ్గరికి పోడు. ఎంత కామ పిశాచి అయినా సరే, ఎంత మృగమైనా సరే, వాళ్ళు వాళ్ళు మెతకం చూపిస్తారు, ఆశ చూపిస్తారు. తీరా దగ్గరికి పోయిన తర్వాత వాళ్ళు కేకలు పెడతారు నన్ను రేపు చేసిందని. ఎందుకంటే వాళ్ళకు ఒక పైశాచిక ఆనందం ఉంది. ఒక మగవాడిని ఏడిపించాలా, ఒక మగవాడిని జైలు పంపించాలా, ఒక మగవాడిని ఉరికమ్మ ఎక్కించాలా, అప్పుడు వాళ్ళకి ఆనందం. ఆ రకంగా ఆడవాళ్ళు ప్రమాదకారులు అని చెప్పి నేను అదొక పాఠం నేర్చుకొని ఆడవాళ్ళని దగ్గరికి రానివ్వను. మా ఇంట్లో ఏ ఆడ మనిషి కూడా ఒంటరిగా రానివ్వను. ఒకవేళ ఎవరైనా నాతో పని వస్తే బయట బయట ఒక కుర్చీ వేసి బయట కూర్చోబెట్టి అందరి ముందు మాట్లాడితే తప్పితే ఇంట్లో రానివ్వను. ఎవరైనా నలుగురు ఐదు మగవాళ్ళు ఉంటే మాత్రం అప్పుడు రానిస్తా తప్పితే ఒంటరిగా మాత్రం నా ఇంట్లోకి ఆడదాన్ని రానివ్వను. ఆడది అంటే ఒక మృత్యు గహ్వరం కింద లెక్క. దాంట్లో పడితే మృత్యు గహ్వరం నుంచి కూడా మనం బయటపడవచ్చు, కానీ ఆడదాని పిడికిట్లో పోతే మాత్రం వాళ్ళు బయటపడటం కల్లా. ఎంతో మంది పాపం పేపర్లో చూస్తున్నారు, రోజు చూస్తూనే ఉంటాం, మరణశిక్షలు మరణశిక్షలు మరణశిక్షలు. వీళ్ళంతా కామాంధుల, పోనీ పురుషులు కామాంధులే అనుకుందాం, ఆడవాళ్ళు కామాంధురాలు కాదా? ఆడవాళ్ళ కామం ఉండదా? మరి ఏ ఒక ఆడదానికి కూడా శిక్ష పడదే? ఆడవాళ్ళు నేను నేను అనుకోవడంటే ఇష్టం లేని మగ ఆడదాన్ని గెలవటం మగవాడికి చాలా కష్టం, కానీ ఇష్టం లేని మగవాడిని సాధించడం ఆడదానికి అతి తేలిక. పూర్తిగా ఆడవాళ్ళు దానికి సహకరిస్తారు, మగవాళ్ళు సహకరిస్తారు. ఆడవాళ్ళకి ఆడవాళ్ళు ఆడవాళ్ళే రాజ్యం, వాళ్ళు మాట్లాడిందే చెల్లుద్ది. ఒక మూడు సామెత కూడా ఉంది, మగవాడు మగవాడు మాట్లాడితేనేమో తడిక, ఆడది మాట్లాడితేనేమో గోడ అని. అట్లా ప్రతి వాడు కూడా ఆడవాళ్ళకే మాట్లాడతాడు. రేపు ఇట్లా ఆడవాళ్ళు ఈ ఈ బ్రహ్మరాక్షసులకి, ఆయుశక్తులకి, ఈ పిశాచాలకి మనం సపోర్ట్ ఇస్తే రేపు నాకు ఈ కర్మ పట్టుద్ది అని చెప్పి ఒక్కడు కూడా అనుకోవట్లా. నా తెలివి గొప్పది, నా తెలివి మించింది లేదు, నాకు ప్రమాదం రాదు అని చెప్పి విర్రవీగి అందరూ ఉంటారు. ఒకవైపు పడుతూనే ఉంటాయి. ఈ ఊళ్ళో కూడా కోటి మంది పంచాయతీలకు పోతుంటారు, తప్పులు వేయించుకుంటుంటారు, మరి పేపర్లో శిక్షలు వేయించుకుంటుంటారు, అందరూ చేయించుకుంటారు. వీళ్ళంతా కూడా మా తెలివి మించి తెలియలేదు అనుకున్న వాళ్ళే వీళ్ళే వాళ్ళ వాళ్ళ ఎర్రలో పడిపోతుంటారు అన్నమాట.
దేవుడికి కామానికి ఉన్న సంబంధం ఏంటి? దేవుడేమో ఇది చేయొద్దంటాడు, ఇదేమో చేసేలాగా ప్రేరేపిస్తుంది. మనుషులేమో దీనికి బానిసైనట్లుగానే ఉంటారు, కానీ మళ్ళీ అదే రకంగా భక్తి చేస్తూ ఉంటారు. ఈ రెండింటికి ఉన్న అవినాభావ సంబంధం ఎటువంటి?
ఏంటంటే దేవుడు దేవుడు లేడు కాబట్టి దేవుడు కామం వద్దని అనే ప్రశ్న మాత్రం లేదు, కానీ గ్రంథాల్లో చెప్తారు.
గ్రంథాలు చెప్పే మాట.
అయితే దేవుడు కామం చేయొచ్చు అని అంటే ఆ దేవుని ఎవరు కొలవరు. చేయకూడదు అనే దేవుడిని కొలుస్తారు, చేయకూడదు అనే దేవుడిని కొలుసుకుంటూ వీళ్ళు కామం చేస్తారు. అది అదే విచిత్రం. అది అని అనేది పైకి మాత్రం మేము దేవుడి గుడికి పోయేది పవిత్ర భావంతో పోతున్నాం అని చెప్పి అనిపించుకోవాలి. దేవుడు మీరు వ్యభిచారం చేయొచ్చు, దీంట్లో తప్పేం లేదు అని అంటే ఆ పవిత్ర భావం పోతుంది. అక్కడ పవిత్ర భావం లేకుండా పోయి దేవుడి గుడికి పోతున్నా కూడా పవిత్ర భావంతో పోవటం, పెద్ద పోజు పెట్టుకొని నంగనాథులా పోజు పెట్టుకొని పోవటం అది సంభవం కాదు. కాబట్టి పవిత్ర భావంతో దేవుడి దగ్గర పోవాలా, దేవుడు చెప్పిన దానికి వ్యతిరేకం చేయాలా, చేసి రొమ్మించుకోవాలా, ఎగిరించుకోవాలా. ఎందుకంటే అంతా కూడా వ్యభిచారం మంచిదే అంటే అప్పుడు వాడికి ఎగిరించుకునే ఛాన్స్ ఉండదు. కాదు వ్యభిచారం పాపం అనుకో అని పాపం అయినా సరే నేను చేస్తాడు అని చెప్పి ఒక ఎగిరిస్తే ఎగిరిపి ఎగిరిస్తున్నాడు అనమాట వాడు. ఆ ఇకిలింపు కోసం ప్రాణమైన ఇస్తాడు. కానీ ఆ వ్యభిచారం తప్పు లేదంటే దాంట్లో ఇకిలించేయడానికి ఛాన్సే లేదు. వ్యభిచారం తప్పు అన్న తర్వాత తప్పు అయిందని నేను చేశా, తప్పు అన్నదాన్ని నేను చేశా అన్నప్పుడు అతనికి ఇకిలించే అవకాశం ఉంటుంది, రొమ్మించుకునే అవకాశం ఉంటుంది. అందుకని అట్లనే అప్పు తీర్చేవాడు చూస్తే వీడు పాపం పిచ్చోడు అని చెప్పి అంటారే, అట్లనే అప్పు ఎగ్గొట్టేవాడికి ఎట్లయితే రొమ్మిరుచుకుంటుండో దేవుడు తప్పు అన్నదాన్ని చేసి వీడు రొమ్మిరుచుకుంటాడు అనమాట. అట్లా ఆ రకం
అదే రకంగా జనాలు చేసే తప్పులకి అంటే దేవుడి భయం లేకుండా చేస్తున్నారంటారా? దేవుడి భయం ఉండి కూడా తప్పులు చేస్తున్నారంటారా? భక్తి చేసే
దేవుడి భయం ఎవరికి లేదు. భయం ఉంటే తప్పు చేయరు అసలు. కానీ ప్రతి వాడు తప్పు చేస్తున్నాడు, ప్రతి వాడు దొంగతనం చేస్తున్నాడు, ప్రతి వాడు వ్యభిచారం చేస్తున్నాడు.
దానికంటే రెట్టింపు భక్తి కూడా చేస్తున్నారు.
భక్తి చేస్తే దాని దీనికి క్యాన్సిల్ అవుతుంది. ఇప్పుడు నాకు ఒక లిబియాలో ఉన్నప్పుడు ఒక పాకిస్తాన్తో మాట్లాడా, ఇదే మాట మాట్లాడా, ఏంటో మరి అల్లా అల్లా అంటారు, మరి ఇంత ఎన్ని పాపాలు చేస్తారు ఏంటంటే మేము చేస్తాం, కానీ ఎప్పుడైనా పోయి ఒక ఏదో ఒక నీటిలో పడి చీమ తీసి బయటకు పడేస్తాను నేను, నాకు మొత్తం నా పాపాలన్నీ కూడా దేవుడు క్షమిస్తాడు అని అంటారు.
చేసే పాపాలను కొండంతను చేసే పుణ్యం నలుసంత, దాని దీన్ని క్యాన్సిల్ ఏంటంటే ఎట్టు కుదురుతుంది? అదంతా ఒట్టి మాట, కల్పించుకున్న మాటలు. దేవుడు లేడు, పాడు లేడు. ఊరికి ఏదో పుణ్యం చేస్తున్నా అని చెప్పి అంటే తప్పితే ఏదో ఇప్పుడు పొలంలో పోయిన తర్వాత కూడా ఏదో ఒక రాయిని పెడతారు, పసుపు కుంకుమ పెడతారు, కొబ్బరికాయ కొడతారు, దేవుడు పూజ చేస్తారు. చేస్తా కానీ పక్కన పొలంలో అంతా కూడా తన దాంట్లో వేసుకుంటున్నాడు. ఎందుకంటే ఈ కొబ్బరికాయ తిన్నప్పుడు రూపాయి ఖర్చు, ఆ పక్కన ఉన్న దాన్ని తీసుకొస్తే ఒక కనీసం వెయ్యి రూపాయల లాభం ఉంటుంది. అట్లా ఊరికి ఒక నటన కోసం దేవుడిని అడ్డం పెట్టుకొని చేస్తున్నారు తప్పితే ఆ దేవుడు దేవుడిని చూసి భయపడి ఎవరు కూడా ఆగట్లేదు. దేవుడిని చూసి భయపడే వాళ్ళైతే ఇన్ని దొంగతనాలు ఉండవు, ఇంత వ్యభిచారం ఉండదు, ఇంత అరాచకత్వం ఉండదు. అదే మంత్రులు వాళ్ళు కూడా వీళ్ళు కూడా అందరూ కూడా దేవుడిని పూజించేవాళ్ళు. ఎక్కడ చూసినా కూడా దేవుడి గుడి పోయే మంత్రులే తప్పితే ఎక్కడ కూడా దేవుడి గుడి పోని మంత్రి లేడు. మరి తినని మంత్రి లేడు, మరి హత్యలు చేయని మంత్రి ఉండడు, ఎవడు ఉండడు, ఎవరు ఏది ఉండదు. ఇది దైవభయమా కాదు.
మరి దేవుడు ఈ సమాజం చెప్పేది ఏంటంటే నువ్వు తప్పు చేస్తే నువ్వు శిక్ష అనుభవిస్తావు అని చెప్తుంది. కానీ ఆ అనుభవించినట్లుగా ఎక్కడా మనకు ఆనవాళ్ళు ఎక్కడా కనిపించవు. దానికి దీనికి పొంతన ఉందంటారా?
తప్పు చేస్తే శిక్ష ఉంటే ఉండొచ్చు, కానీ ఆ శిక్ష వేసే కోర్టులు తప్పితే దేవుడు మాత్రం వేయడు. కోర్టులు కూడా తప్పు నేరం చేసిన వాళ్ళందరికీ శిక్షలు వేయరు. ఎక్కువగా నేరం చేయని వాళ్ళని, అమాయకుల్ని కోర్టు కూడా శిక్షిస్తుంది. ఆ కోర్టులో న్యాయాలు అంటే నేను ఒప్పుకోను. దేవుడి భయం వలన అరాచకాలు కానీ ఏమీ ఆగకపోగా ఇంకా వృద్ధి చెందుతున్నాయి. దేవుడిని అడ్డం పెట్టుకున్న వాళ్ళు ఇంకా అరాచకాలు చేస్తున్నారు, దొంగతనాలు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. దేవుడి పేరు మీద పోవటం, దేవుడి గుడికి పోవటం, అక్కడ ఏదైనా జరిగితే వేసుకొని రావటం, అటువంటివి కూడా చేస్తున్నారు. దేవుడి పేరు మీద పోతున్నారు, ఏదో చేస్తారు.
మీరు మీరు ఉన్న కాలానికి ఇప్పుడున్న కాలానికి ఈ ఈ ప్రపంచంలో కానీ ఈ సమాజంలో కానీ ఎన్ని మార్పులు వచ్చినాయి అంటారు?
మార్పులు రావటంలో పేదరికం తగ్గింది, అదొక మార్పు నాకు బాగా కనపడుతుంది. ఇదివరకు ఐదు వందల ఎకరాల పొలం ఉన్న రైతు కూడా ఒక మోటార్ సైకిల్ కొనుక్కునేవాడు కాదు. ఈ ఊరు మొత్తం మీద మామూలుగా మామూలు సైకిల్ ఒకటి ఉండేది. ఇవాళ ఇరవై కార్లు ఉన్నాయి ఈ ఊళ్ళో, వందలాది బైకులు ఉన్నాయి. ఇదివరకు ఐదు వందల ఎకరాల పొలం ఉన్నాడు కొనటానికి సాహసించని బైకుని ఇవాళ ఏ పొలం ఒక సెంటు పొలం లేని కూలీడు కూడా కొని బైక్ పోతుండు పోతుండు. కాబట్టి జీవన ప్రమాణం బాగా బాగా పెరిగిపోయింది. నా చిన్నతనానికి ఇప్పటికీ ఎన్నో రెట్లు, వందల రెట్లు పెరిగింది. అది నాకు మాత్రం కొట్టొచ్చిన మార్పు. అయితే వ్యభిచారంలో పూర్వం తక్కువ, ఇప్పుడు ఆధునిక సమాజంలో ఎక్కువ. కాలేజ్ చదువులు వచ్చినాయి, లేకపోతే ఈ చదువులు వచ్చినాయి, లేకపోతే సెల్ ఫోన్లు వచ్చినాయి, అందుకని వ్యభిచారం పెరిగిందంటే మాత్రం నేను ఏ మాత్రం ఒప్పుకోను. మొదట ఎట్లా ఉందో వ్యభిచారం అట్లనే ఉంది ఇప్పుడు కూడా. కాకపోతే ఇప్పుడు మాట్లాడడానికి కొద్దిగా సుఖం అనిపిస్తుందేమో కానీ జరిగేది మాత్రం అదే. ఇప్పుడు కాలేజీ స్టూడెంట్లు వాళ్ళు వాళ్ళు బస్ స్టాండ్లు అక్కడక్కడ సరసాలు ఆడుతూ ఉంటారు,
ఆఖరికి గుడి గుళ్ళో కూడా ప్రేమించుకునే పరిస్థితి ఎదురవుతుంది.
గుడిలో కూడా సరసాలు ఆడతారు, గుడిలో కూడా అన్ని వికాలు వికాలు చేష్టలు చేస్తారు. కానీ పూర్వం కూడా ఈ పెద్ద డొంకలో పోయేటప్పుడు ఆడమగోళ్ళు అంతా కూడా ఇకిలించుకుంటా మరి కలిసిమెలిసి తిరుగుతూ ఒకళ్ళ మీద ఒకళ్ళు చేసుకుంటూ ఏ చదువు రాని వాళ్ళు గడ్డికి పోతూ కూడా ఈ పెద్ద డొంకలో అందరూ చూస్తుండగానే సరసాలు ఆడుకుంటూ పోయేవాళ్ళు. కాలేజీ వాళ్ళని మనం ఎందుకు నిందించాలి. కాలేజీ ఆడవాళ్ళని కానీ కాలేజీ మగవాళ్ళని కానీ మనం నిందించకూడదు. మోటు వాళ్ళు కూడా చేస్తున్నారు అదే సరసం. అప్పుడు బస్ స్టాండ్లో పోరు, ఎందుకంటే మోటు వాళ్ళు బస్ స్టాండ్కి పోరు, కానీ పెద్ద డొంకలు పోతారు. ఆ డొంకలు డొంకలు సరసాలు ఆడతారు. అక్కడ సెక్స్ చేయాలని ఏ కంచె ఏ ఏ కంచె లేకపోతే ఏ తొప్పో ఏదో చూసినా అక్కడ సెక్స్ చేసే వస్తారు. కానీ సెక్స్ మాత్రం ఎప్పుడూ ఆగలేదు. పూర్వం ఎంత ఉందో సెక్స్ ఇప్పుడు అంతే ఉంది. పూర్వం ఎంత అయితే విచ్చలవిడితనం ఉందో ఇప్పుడు అంతే ఉంది. పూర్వం ఎంత నిర్భయత ఉందో ఇప్పుడు కూడా అంతే ఉంది. కానీ ఏది పెరగలేదు. సెల్ ఫోన్ల వల్ల వీటి వల్ల సమాజం చెడిపోయిందంటే నేను ఒప్పుకోను, పెరిగిపోయింది.
సాంకేతిక మాత్రం బాగా.
బ్లూ ఫిల్మ్లు చూసినంత మాత్రాన సెక్స్ విచ్చలవిడితనం పెరుగుతుంది, లేకపోతే విద్యార్థులు చదువు చేరుతుందని కూడా నేను అన్ను.